రాజధాని అమరావతి పనులు ఊపందుకోనున్నాయి. నిర్మాణానికి కావాల్సిన నిధుల విషయంలో పలు బ్యాంకులు నిధులు ఇచ్చేందుకు ముందుకు రావడంతో పాటు ఆమోదం కూడా తెలిపాయి. ప్రపంచ బ్యాంకు ఎనిమిది వందల మిలియన్ డాలర్లు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ఏడు వందల ఎనభై ఎనిమిది మిలియన్ డాలర్లు కలిపి మొత్తంగా పదిహేను వందల ఎనభై ఎనిమిది మిలియన్ డాలర్ల మేర నిధులు సమకూరనున్నాయి. వీటితో పాటు హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, జర్మనీకి చెందిన K F W సంస్థ నుంచి మరో ఐదు వేల కోట్ల మేర నిధులు రాజధాని నిర్మాణానికి సమకూర్చేలా కేబినెట్ తీర్మానం చేసింది. మొత్తంగా అమరావతిలో వివిధ నిర్మాణాల కోసం ముప్పై ఒక్క వేల కోట్లు సిఆర్డీఏకు అందుబాటులోకి రానున్నాయి.
అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఆర్థిక సహకారం అందించేందుకు వివిధ సంస్థలు ముందుకొస్తున్నాయి. తాజాగా ప్రపంచ బ్యాంకు ఎనిమిది వందల మిలియన్ డాలర్ల రుణ సహకారాన్ని అందించేందుకు ఆమోదాన్ని తెలియజేసింది. ప్రపంచ బ్యాంకు బోర్డు సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అమరావతిని ఆర్థిక కేంద్రంగా మార్చేందుకు సహకరిస్తామని ప్రపంచ బ్యాంకు తమ ప్రకటనలో తెలియజేసింది. అమరావతి ఇంటిగ్రేటెడ్ అర్బన్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా రాజధానికి నిధులు ఇవ్వనున్నట్లు ప్రపంచ బ్యాంకు తెలియజేసింది. AP గ్రోత్ సెంటర్గా అమరావతి మారుతుందని బోర్డు సమావేశంలో అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలిపింది. హరిత నగరంగా స్థానికులకు ఉపాధి అవకాశాలతో సమీకృత అభివృద్ధి సాధిస్తుందని వెల్లడించింది. దేశంలోని గ్రోత్ హబ్లలో ఒకటిగా అమరావతి అభివృద్ధి చెందుతుందని, అర్బన్ ట్రాన్స్ఫర్మేషన్ నగరాలకు ఉదాహరణగా నిలుస్తుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. రాజధాని నిర్మాణంలో మౌలిక సదుపాయాల కల్పన, ప్రణాళికల్లో సహకారంతో పాటు స్థానికులకు ఆర్థిక అవకాశాలు కల్పించేందుకు అమరావతికి ప్రపంచ నైపుణ్యం తీసుకొస్తామని తెలిపింది. ప్రస్తుతం లక్ష మంది జనాభాతో ఉన్న అమరావతిలో వచ్చే దశాబ్దంలోపు రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు లక్షల మందికి వసతి కల్పించేలా ప్రణాళికలు వేస్తున్నట్లు తెలిపింది. ఈ జనాభాకు ఆవాసాలు కల్పించడంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనకు అనుగుణంగా రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలో ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసిందని వెల్లడించింది. అమరావతిలో అందరికీ గృహవసతి కల్పించేలా ఇరవై రెండు శాతం మేర ప్రాంతాన్ని రిజర్వ్ చేస్తూ మాస్టర్ ప్లాన్లో పొందుపర్చారని, వచ్చే ఐదేళ్లలో యాభై వేల ఉద్యోగాలు కల్పించే అవకాశముందని, ప్రత్యేకించి నిర్మాణ రంగంలో వస్తాయని పేర్కొంది. కీలకమైన మౌలిక సదుపాయాల నిర్మాణానికి అంతర్జాతీయ పరిజ్ఞానాన్ని అందించనున్నట్లు ప్రపంచ బ్యాంకు తన ప్రకటనలో పేర్కొంది. స్మార్ట్ గ్రీన్ టెక్నాలజీ డిజైన్లను తీసుకురావడంతో పాటు విపత్తు నిర్వహణ సామర్థ్యం పెంపొందించడంలోనూ సహకరిస్తామని తెలిపింది. అమరావతిలో స్థానికులకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించేలా ఆరు వందల మిలియన్ల ప్రైవేటు పెట్టుబడులకు ఆర్థిక సహకారాన్ని అందించనున్నట్లు ప్రపంచ బ్యాంకు తెలిపింది. స్థానిక యువత, మహిళలకు ఉద్యోగ ఆధారిత నైపుణ్య శిక్షణపై కూడా దృష్టి పెట్టినట్లు వెల్లడించింది. మొత్తం పదిహేడు వేల మందికి నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నామని, ఇందులో పదివేల మంది మహిళలకు శిక్షణ ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. ఎక్కువ వేతనాలు పొందే ఉద్యోగాల దిశగా వారికి శిక్షణ అందిస్తామని తెలిపింది. రాజధానిలో ప్రధాన మౌలిక వసతులతో పాటు అర్బన్ డిజైన్ కోసమూ సాంకేతిక సహకారం అందించనున్నట్లు స్పష్టం చేసింది. రోడ్ గ్రిడ్, ప్రజా రవాణా, వరద నిర్వహణ, కాలువల వ్యవస్థ తదితర అంశాల్లోనూ సహకారం ఉంటుందని వెల్లడించింది. ఎకనామిక్ హబ్గా AP రాజధాని అమరావతి నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల మిలియన్ డాలర్ల రుణాన్ని కోరిందని తెలిపిన ప్రపంచ బ్యాంకు ఆరేళ్ల గ్రేస్ పీరియడ్తో పాటు ఇరవై తొమ్మిదేళ్ల కాల పరిమితితో రుణ సాయం అందించనున్నట్లు వివరించింది. జపాన్ కరెన్సీ ఎన్ రూపంలో ఈ రుణాన్ని స్వీకరించేందుకు ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిపింది. అమరావతి రాజధాని మొదటి దశ నిర్మాణానికి ప్రపంచ బ్యాంకుతో పాటు ఆసియా అభివృద్ధి బ్యాంకు కూడా నిధులు సమకూరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఏడు వందల ఎనభై ఎనిమిది మిలియన్ డాలర్ల రుణం అమరావతి నిర్మాణానికి అందించనున్నట్లు ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రకటించింది. దీంతో రాజధాని నిర్మాణం కోసం పదిహేను వందల ఎనభై ఎనిమిది మిలియన్ డాలర్ల మేర నిధులు అందుబాటులోకొచ్చాయి. దీంతో పాటు రాజధానిలోని మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ కాంప్లెక్స్ భవనాలు, ముఖ్యమంత్రి కార్యాలయం, సచివాలయం, హెచ్ఓడి టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు, రాజ్భవన్ తదితర భవనాలతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఐఏఎస్ క్వార్టర్లు, జడ్జీల బంగళాల నిర్మాణానికి వివిధ పనుల్ని సీఆర్డీఏ గుర్తించింది. వీటితో పాటు ట్రంక్ రోడ్లు, సీవరేజీ, వరద నీటి కాలువలు, రిజర్వాయర్లు, డక్టులు, ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాలకు సంబంధించి నలభై ఐదు సివిల్ పనులు చేపట్టేందుకు సీఆర్డీఏ అథారిటీ నిర్ణయించింది. ఈ పనులు చేపట్టేందుకు అదనంగా హడ్కో నుంచి పదకొండు వేల కోట్లు, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ సంస్థ నుంచి ఐదు వేల కోట్ల రుణం తీసుకునేందుకు సీఆర్డీఏకి అనుమతిస్తూ కేబినెట్ తీర్మానించింది. దీంతో రాజధాని అమరావతి నిర్మాణానికి మొత్తంగా ముప్పై ఒక్క వేల కోట్ల మేర నిధులు అందుబాటులోకి రానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి పనులు ప్రారంభించి మూడేళ్లలో నిర్మాణ పనుల్ని పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.